Hello viewers, welcome back to my channel. So ఈరోజు ఈ వీడియోలో ఏంటి అంటే మనకి శ్రావణ మాసం అయిపోతుంది అండ్ ఇంకా భాద్రపద మాసం స్టార్ట్ అవబోతుంది. సో భాద్రపద మాసంలో మనకి మెయిన్ ఉండే ఫెస్టివల్ వినాయక చవితి కదండి. సో విఘ్నహరుడికి మన బెస్ట్ టెంపుల్ ఏంటి మన వైజాగ్లో అంటే సిరిపురంలో ఉన్న శ్రీ సంపత్ వినాయక టెంపుల్ కదండి. అక్కడ ఈసారి వినాయక చవితికి ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో మన వినాయకుడిని అలంకరించబోతున్నారు. సో అదే ఏ అవతారంలో చూడబోతున్నాం ఈ వీడియోలో. So without any late, let's get into the video. September 7న శ్రీ సంపత్ వినాయకర్ అవతారం, సెప్టెంబర్ 8న శ్రీ బాలగణపతి, సెప్టెంబర్ 9న శ్రీ స్కంద గణపతి, సెప్టెంబర్ 10న శ్రీ వీరగణపతి, సెప్టెంబర్ 11న శ్రీ అశ్వవాహన గణపతి, సెప్టెంబర్ 12న శ్రీ విద్యా గణపతి, సెప్టెంబర్ 13న శ్రీ యోగ శాస్త్ర గణపతి, సెప్టెంబర్ 14న శ్రీ నర్తన గణపతి, సెప్టెంబర్ 15న శ్రీ అర్ధనారీశ్వర గణపతి. సో మన వినాయక చవితి అన్న 9 రోజుల వరకు కూడా ఇలా ఒక్కొక్క రూపంలో అలంకరించబోతున్నారండి సంపత్ వినాయక టెంపుల్లో. సో మీకు వీలైనంత వరకు దర్శించుకోవడానికి ట్రై చేయండి. Thank you.